నమస్తే. B R S working president K T R Delhi tour మాత్రం ఇటు ఆరోపణలకు ప్రత్యారోపణలకు వేదికగా మారిపోయింది. మూడు పార్టీల మధ్య ఆరోపణల నేపథ్యంలో అసలు delhi tour మొత్తం ఒక చర్చకు దావిస్తుంది. మొన్న ఢిల్లీకి ktr ఎందుకు వెళ్ళారు, ఎవరెవరిని కలిశారు, అసలు ఢిల్లీలో ఏం జరిగింది, ఇదే అంశం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో చర్చకు దారితీస్తుంది. నేడు delhi పర్యటనలో ఉన్న ktr మొన్న పర్యటన గురించే ఇప్పుడు ఆ చర్చ అంతా కొనసాగుతుంది. ఇక ఈ చర్చ గల కారణం ఏంటంటే ktr కానీ బీఆర్ఎస్ వర్గాలు సబ్జెక్ట్ విషయానికి వస్తే అమృత్ టెండర్ల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి బామ్మర్ది సృజన్ రెడ్డికి అక్రమంగా టెండర్లు కట్టబెట్టారు. ఆ టెండర్ల విషయంలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. దానికోసమే కంప్లైంట్ చేయడానికి ఢిల్లీకి వెళ్ళాను, అక్కడ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ని కలిశారని ktr మాట్లాడారు. ఇప్పుడు ఇదే అంశం చుట్టూ మొత్తం కూడా ఇటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ మూడు పార్టీల మధ్య ఒక చర్చా వేదిక, ఆరోపణలకు ఒక పెద్ద స్థానం వచ్చేసింది. ఎందుకంటే ముందుగా ఈయన కలిసిన ఎమ్మటే కాంగ్రెస్ నుండి ఆరోపణలు స్టార్ట్ అయ్యాయి. కాంగ్రెస్ నుండి వచ్చిన వర్షన్ ఏంటంటే ఢిల్లీకి వెళ్ళడానికి గల కారణం అమృతో ఇంకో కారణం కాదు, ఆయన అరెస్ట్ అవుతారు, అరెస్ట్ కాకుండా ఉండడానికి తప్పించుకోవడానికి ఒక కారణం. దాంతోపాటు బీఆర్ఎస్ బీజేపీ లోపాయికార ఒప్పందం కొనసాగుతుంది, ఈ ఒప్పందాన్ని మాట్లాడడానికి కోసమే ఢిల్లీకి వెళ్ళారు, కానీ దీన్ని కప్పిపుచ్చడానికి అమృత్ టెండర్లు అనే ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నా అంటూ ఇప్పటికే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. దాంతోపాటు వరుసగా కాంగ్రెస్ నేతలు ఇక బీఆర్ఎస్ను బీజేపీని టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు. రెండు ఒక్కటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకే, ఇబ్బంది పెట్టేందుకే రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. ఒకవైపు రెండు పార్టీలు కలిసి ఇటు కేంద్రంలో బీజేపీ ఉండేలాగా, రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉండేలాగా స్థానాల విషయం అంటే అసెంబ్లీ అలాగే లోక్సభ స్థానాల విషయంలో చర్చ జరుగుతుంది. అలాగే ఇవి కలిసిపోవడానికే ఇమ్మీడియట్గా అపాయింట్మెంట్ దొరికిందంటూ ఇటు కాంగ్రెస్ అంటుంది. ఇక బీజేపీ ఒక కొత్త అంశాన్ని తీసుకొచ్చింది. అసలు మేము అపాయింట్మెంటే ఇవ్వలేదు, అసలు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ktr అసలు కేంద్ర మంత్రిని కలవలేదు, కలవడానికి ఆధారాలు ఎక్కడున్నాయి, అసలు ఫోటో ఏది, కేంద్ర మంత్రిని కలిస్తే ఫోటో వస్తుంది కదా, అది కూడా లేదు, అసలు ఆయన ఢిల్లీకి వెళ్ళింది మా కేంద్ర మంత్రులు మమ్మల్ని కలవడానికి కాదు, కాంగ్రెస్ అధినేత కాంగ్రెస్ పెద్దల్ని కలవడానికి, ఖర్గేని కలవడానికి, దాంతోపాటు రాహుల్తో రహస్య మంతనాలు కలవడానికి ఆయన ఢిల్లీకి వెళ్ళారని ఇటు బీజేపీ మాట్లాడుతుంది. అసలు మా కేంద్ర మంత్రిని కలిసేదే ఉంటే ఆ ఫోటో ఏది, ఆ వీడియో ఏది, దానికి సంబంధించిన ఆధారాలు ఏవని కూడా బీజేపీ ప్రశ్నిస్తుంది. ఇదే నేపథ్యంలో రాహుల్ గాంధీని కలిసి తనపై ఉన్న కేసులు నేపథ్యంలో కేసుల విచారణ ముందుకు సాగొద్దు, అరెస్టు చేయొద్దు, ఇక నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్ర రాజకీయాల విషయంలో, మనం కలిసి పనిచేద్దాం, సపోర్ట్ చేద్దాం. ఆ ఆ నేపథ్యంలో అసలు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా కలిసిపోవడానికి, ఒక చర్చ పెట్టుకోవడానికి, ఒక ఒప్పందం చేసుకోవడానికి ktr ఢిల్లీకి వెళ్ళారంటూ ఇటు బీజేపీ మాట్లాడుతుంది. ఇక బీఆర్ఎస్ వర్షన్ కనుక చూస్తే అమృత్ టెండర్ల విషయంలో నిజంగా కుంభకోణం జరిగింది, రేవంత్ బంధువు దీంట్లో లబ్ధి పొందాడు, ఈ నేపథ్యంలో కేంద్రానికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను, కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ ఇచ్చారు, కలిశారు, కానీ ఫోటో దిగడానికి ఆయన నిరాకరించారు. ఫోటో దిగ దానికి సంబంధించిన విషయంలో మాత్రం ఆ ఫోటో బయటికి రాలేదు, కానీ చూడండి అంటూ ఆ సంబంధించిన వినతి పత్రాన్ని కూడా ఆయనే సోషల్ మీడియాలో పెట్టారు. ఇక బీజేపీ మేము కలవలేదు ఇటు అంటుంది. అంటే బీఆర్ఎస్ ఇటు బీఆర్ఎస్ను కేంద్రంగా ఇటు కాంగ్రెస్ ఇటు బీజేపీ ఇరుకున పెట్టే ప్రయత్నం చేసింది. అసలు రెండు పార్టీని ఇరుకున పెడదామని ktr భావించారు. ఆ అంశంలో ఢిల్లీకి వెళ్ళి ఒక పెద్ద చర్చ లేపుదాం అనుకునే నేపథ్యంలో రెండు పార్టీలు కూడా వరుసగా దూకుడు పెంచి టార్గెట్గా బీఆర్ఎస్ను చేశాయి. ఇటు బీఆర్ఎస్ దగ్గర ఉన్న ఎవిడెన్స్ లేదు, బీజేపీ ఎంపీలు అంటున్నట్టుగా అసలు సంబంధించిన అపాయింట్మెంట్ కానీ దానికి సంబంధించిన ఆధారం ఏంటంటే ఇటు బీజేపీ అంటుంది, కాదు బీజేపీతోనే లోపాయికార ఒప్పందం కోసమే ఢిల్లీకి ktr అని ఇటు కాంగ్రెస్ వరుస అంటే మూడు పార్టీలు ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు మాట్లాడుకున్న సందర్భం. ఇదే నేపథ్యంలో అసలు బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి కుట్ర చేస్తున్నాయి. ఈ కుంభకోణాన్ని బయటకు వస్తే ఈ కేంద్ర పథకం విషయంలో కేంద్రం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎక్కడా దొరికిపోతారో ఉద్దేశంతోనే ఇవి రెండు కలిసి బీఆర్ఎస్ను ఖతం చేయడానికి అపాయింట్మెంట్ ఈ యొక్క ఆరోపణలు చేస్తున్నాయి. అపాయింట్మెంట్ ఇచ్చి ఇవ్వనట్టు ఆ ఫోటో దిగినట్టు అని బీఆర్ఎస్ అంటుంది. సో ఒక్క ఫోటో మూడు పార్టీల మధ్య ఆరోపణలకు చర్చ జాపిస్తుంది. ప్రధానంగా ఆ కలిసిన అంశం అంటే సాధారణంగా కేంద్ర మంత్రిని కానీ ఎవరైనా పెద్దల్ని కలిసినప్పుడు ఏదైనా సందర్భం కలిసినప్పుడు దానికి సంబంధించిన ఫోటో తీసుకోవడమో లేకపోతే ఇనిషియల్ విజువల్ తీసుకోవడం జరుగుతుంది. ఇక పెద్ద ప్రైవసీ విషయం అయితే ఆ అంటే ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన పిఆర్ వాళ్ళే ఫోటో కానీ వీడియో కానీ బయటికి విడుదల చేస్తారు. మరి ఈ విషయంలో ఏం జరిగింది తెలుసు? అసలు కేసీఆర్ ktr ఆ కేంద్ర మంత్రి కలిసారా? కలవడానికి వెళ్తే చివరి మూమెంట్లో ఏమైనా అపాయింట్మెంట్ నిరాకరించారా? మరి ఢిల్లీకి వెళ్ళి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే మరి బాగుండదు, కలిసినట్టన్నా మన చెప్పుకుందాం, ఇంత దానికి వచ్చి మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తే మరి వేరేలాగా ప్రచారం వెళ్తుందని చెప్పి కలిసినామని బీఆర్ఎస్ అబద్ధం ఆడుతుందా? లేకపోతే బీజేపీ కూడా ఎందుకు వచ్చిన గోలా అంటే అపాయింట్మెంట్ తీసుకొని అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడిన తర్వాత ఈ ప్రచారం బయటకు వస్తే అది వేరే అంటే వేరే చర్చ వస్తుంది. అంటే అమృత్ సంబంధించిన కేంద్ర పథకం ఇటు ఆరోపణలు వస్తున్నాయి ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద. సో ఈ నేపథ్యంలో కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఇద్దరు ఆ యొక్క పథకం విషయంలో ఏమైనా కుట్ర వీళ్ళు కుంభకోణంలో రెండు పార్టీలు బయటకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏమైనా రాష్ట్ర రాజకీయాల్లో తెలంగాణ రాజకీయం పరంగా బీజేపీకైనా ఇబ్బంది వస్తుందా అన్న నేపథ్యంలో అయినా ఫోటో అయినా దిగలేదా, కలవలేదా? ఒక్కొక్క రకంగా ఇన్ని రకాల సంస్థ అంటే కలిసిన దానికి ఆధారం లేకపోవడం వల్ల ఏ పార్టీని ఏ రకంగా ఎవరిని నమ్మలేని పరిస్థితి. కాంగ్రెస్ అంటున్న ఆరోపణలు, ఇటు బీఆర్ బీజేపీ అంటున్న ఆరోపణలు, ఇటు బీఆర్ఎస్ అంటే మూడు పార్టీలు ఒక్క అమృత్ టెండర్ల విషయంలో అంటే ఒక్క ktr delhi tour చుట్టూ మొత్తం సాగింది. అంటే delhi tour అయితే బూమరంగ్ అయిందా అన్న ఒక కోణం కూడా కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ రెండు పార్టీలను ఇరకాటంలోకి పెట్టాలి, ఢిల్లీకి వెళ్ళి అక్కడ అసలు కేంద్ర మంత్రి కలవడానికి వెళ్ళిన నేపథ్యంలో అసలు ఏకంగా ఈ రెండు అంటే రెండు పార్టీలను ఇరికి ఇరికిద్దామనుకుంటే బీఆర్ఎస్ఏ ఇరుక్కపోయిందా అనే చర్చ కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ ఒక్క అంశమే మొత్తం రాష్ట్ర రాజకీయాల విషయంలో delhi tour మొత్తం ఏదో అనుకుంటే ఏదో జరిగినట్టు కనిపిస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? ఇది అమృత్ టెండర్ల విషయంలో ఢిల్లీకి వెళ్తే ఆ ఆ టెండర్లు ఏమైనా ముందుకు వెళ్తాయా? అసలు ఆ కేసు ఏమవుతుంది? లేకపోతే ktr అరెస్ట్ కాబోతున్నారు, అరెస్ట్ అయిన నేపథ్యంలో పార్టీకైనా ఇబ్బంది అయిపోతుంది, లేకపోతే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకవేళ కలిసిపోయి ఆ కేసులను బయటపడడానికి ktr వెళ్ళారా? లేకపోతే బీజేపీ కూడా అంటే బీజేపీ బీఆర్ఎస్ కలవడానికి delhi వేదిక ఒక వేదికగా మారిపోయిందా? ఇవన్నీ సమస్యలు, ఇవన్నీ ప్రశ్నలకు మాత్రం మరికొద్ది రోజుల్లో సమాధానం అయితే దొరుకుతుంది. అప్పటి వరకు వేచి చూడాల్సిందే.